ఓం శాంతి. పుణ్యదాయిని పవిత్రమైన భారతావనిలో ఆయా ఋతువులను అనుసరించి మనం జరుపుకునే పర్వదినాలు ప్రకృతి, ఆత్మ, మనసు, బుద్ధి, తనువు శుద్ధి కోసం రూపకల్పన చేసినవే. ఋషి సంస్కృతిలో ఈశ్వరునితో పాటు సమస్త ప్రకృతిని, ప్రాకృతిక శక్తులను, తత్వాలను దైవీ స్వరూపాలుగా భావించారు. ప్రకృతికి, మనుష్యకోటికి ప్రకాశాన్ని, వెలుగుని ప్రసాదించే సౌరశక్తిని సూర్యదేవునిగా, ధనధాన్యాలను, సమస్త సంపదలను ప్రసాదించే భూతత్వాన్ని భూదేవిగా, మనుష్య మనుగడకు మూలాధారమైన నదీ జలాల్ని జీవనదాయినులైన మాతలుగా భావించి పూజించటం ప్రకృతి మనిషికి చేసే మేలుకు ప్రణతులర్పించటం. ప్రకృతి లేనిదే మనిషి లేడు. అటువంటి ప్రకృతి పర్యావరణ హితం పరిరక్షణ కోసం ఉద్దేశించబడినవే మన ఈ పండుగలు. మకర సంక్రాంతి ముందు రోజు వేసే పవిత్రమైన భోగిమంటల ప్రజ్వలన అంతరార్థము ఇదే. అగ్ని శుద్ధికి ప్రతీక. తనకు అర్పించిన ఏ వస్తువు రూపాన్నైనా గుణాన్నైనా పరివర్తన చేస్తుంది. ఎక్కడ పవిత్రత, శుభ్రత ఉంటుందో అక్కడ సానుకూల శక్తి ఉంటుంది. పండుగ రోజుల్లో డీక్లటరింగ్ చేయటం వెనుకున్న లక్ష్యం ఇదే. పనికిరాని పాత వస్తువులు ప్రతికూల శక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేయటం కోసం పూర్వం పాత రోజుల్లో పగిలిపోయిన పనికిరాని హౌస్ హోల్డ్ వుడెన్ ఐటమ్స్ని, హార్వెస్ట్ అయిన తర్వాత మిగిలిన అగ్రికల్చరల్ వేస్ట్ని, బాగా పాత పడిపోయిన దుస్తుల్ని అగ్నికి ఆహుతి చేసేవారు. ఈ రోజుల్లో వ్యవసాయ వ్యర్థాలను సేంద్రియ ఎరువులుగా మార్చుకుని వినియోగిస్తున్నారు. అలాగే వాతావరణ శుద్ధికి యాంటీ మైక్రోబియల్గా కూడా భోగి మంటలను వేసేవారు. ఈ రిచువల్లో రావి, మర్రి, మామిడి, తులసి వంటి ఔషధీయ విలువలు గల చెట్ల అవశేషాలు, ఎండిన బెరడు, డ్రైడ్ లీవ్స్, గోఘృతం, కౌడంగ్ కేక్స్ వంటి వాటిని అగ్నికి ఆహుతి చేయటం వల్ల వెలువడే ప్రకృతికి హితం చేసే వాయువులు, ఆక్సిజన్ వంటివి చలి వాతావరణంలో యాంటీవైరల్గా పనిచేసి వ్యాధులు ప్రబలకుండా అడ్డుకునేవి. కాబట్టి భోగి అంటే ప్రకృతికి, పర్యావరణ శుద్ధికి, మనిషికి హితం చేసే ఒక పవిత్రమైన ప్రక్రియ. ప్లాస్టిక్, తగరం, కాగితాలు, టైర్లు, టాక్సిక్ మెటీరియల్స్ని దగ్ధం చేస్తే టాక్సిక్ గ్యాసెస్ రిలీజ్ అయ్యి పర్యావరణానికి, మనిషికి మరింత నష్టం వాటిల్లుతుంది. రోజు రోజుకి పెరిగిపోతున్న వాయు కాలుష్యం, ఆజ్మా, క్యాన్సర్ వంటి అనేక రకాల రుగ్మతలకు కారణం అవ్వటం అందరికీ తెలిసిందే. కాబట్టి చెత్తని తగలబెట్టకూడదు. ఇవన్నీ కూడా భోగి మంటల వల్ల మనకు వనగూరే సామాజిక లాభాలు. ఇక భోగి మంటలు ఆధ్యాత్మిక ప్రాధాన్యం విషయానికి వస్తే, భోగి అంటే భోగ్న, మనకు దుఃఖాన్ని, బాధను, పీడను కలిగించేది అని అర్థం. అగ్ని, మంట అంటే దహించి వేసేది అని అర్థం. ఇల్లు, పరిసరాల పరిశుభ్రతతో పాటు మన ఆత్మ, మనసులోని చెడు ఆలోచనల కాలుష్యాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మనసులో తేలికదనం, నూతన క్రాంతి వస్తుంది. Only if you discard useless, unnecessary things, great things will come to you. మనసు మూలమూలల్లో ఎప్పటెప్పటి నుంచో పేరుకుపోయి ఉన్న పాత నెగిటివ్ హ్యాబిట్స్, భయాలు, చింతలు, అనుమానాలు, అపోహలు, ద్వేషభావాలు, శత్రుత్వం, అసూయ వంటి నెగిటివ్ ఎమోషన్స్, గతం తాలూకు చేదు జ్ఞాపకాలను భోగి అగ్నిలో సమర్పించినప్పుడే మన జీవితంలో సుఖం, శాంతి, ఆనందం, సంతోషం అనే దివ్యగుణాల ప్రకాశం వస్తుంది. పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. చెడును వదిలితేనే మంచి మన దరికి చేరుతుంది. కాబట్టి భోగి అనేది మన మనస్సులో, సోల్లో స్టోర్ అయి ఉన్న మెంటల్, ఎమోషనల్ గార్బేజ్ని క్లియరింగ్, డీక్లటరింగ్ చేసుకునే ఒక విధానం. స్థూల అగ్ని వస్తువులను మాత్రమే దహిస్తుంది. మనసులో చెడు ఆలోచనల కాలుష్యాన్ని శుభ్రం చేసుకోవాలి అంటే పరమాత్మపై మనస్సును ఏకాగ్రం చేయాలి. పరమాత్మ జ్ఞాపకం, ధ్యానం మాత్రమే టాక్సిక్ ఎమోషన్స్ని క్లీన్ చేస్తుంది. ఇక్కడ పరమాత్మ జ్ఞాపకం ఒక అగ్నిలా పనిచేస్తుంది. అందుకే ఈశ్వరుని జ్ఞాపకాన్ని యోగాగ్ని అంటారు. పనికిరాని ఆలోచనలే మానసిక అశాంతికి, అస్థిరత్వానికి కారణాలు. వాటిని నిరోధించే సాధనే ధ్యానం, మెడిటేషన్. మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటేనే జీవితంలో మనం ఏదైనా సాధించగలుగుతాం. అందుకే యోగో చిత్తవృత్తి నిరోధ అన్నారు. పరమాత్మ జ్ఞాపకాన్ని గుర్తు చేయించే భౌతిక రూపకల్పన, ఫిజికల్ మెటాఫోరే ఈ భోగి మంటలు. ఈశ్వర ధ్యానం మనలో నెగిటివిటీస్ని బర్న్ చేసి మన ఆత్మలో పవిత్రత, శాంతి, జాయ్, బ్లిస్, హ్యాపీనెస్ వంటి గుణాల ప్రకాశాన్ని నింపుతుంది. So on this Bhogi, let us burn away our past limitations and embrace the future with love and positivity, guided by the light of godly knowledge and inner peace. బలహీనతలను తొలగించి ఆత్మ బలాన్ని పెంచి వ్యక్తిని శక్తిగా, భోగిని యోగిగా పరివర్తన చేసి జీవితంలో నిజమైన క్రాంతి, ఆనందాన్ని తీసుకురావటమే భోగి మంటల పరమార్థం. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఓం శాంతి.